ఖమ్మం పట్టణంలోని విశ్వబ్రాహ్మణ పట్టణ కార్యాలయంలో ప్రతి సంవత్సరం ఖమ్మం పట్టణంలో మనసమార వన సమారాధన జరపడం అనైతికంగా వచ్చింది. ఇక దీనికి సంబంధించిన కరపత్రం ఈ రోజు విడుదల చేశారు. ఖమ్మం జిల్లా విశ్వబ్రాహ్మణ నాయకులు, పట్టణ విశ్వబ్రాహ్మణ నాయకులు, కులవృత్తులు, ఉద్యోగ సంఘాల నాయకులు ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా విశ్వబ్రాహ్మణ మాతృ సంఘ రాష్ట్ర ఉపాధ్యక్షులు వెంగళం శ్రీనివాస్, రాష్ట్ర వేవ ప్రధాన కార్యదర్శి కన్నోజు సువర్ణ ప్రసాద్, రాష్ట్ర పురవైత సంఘ అధ్యక్షులు రామడుగు నరసింహాచారి, వేదాస్ నాయకులు, ఖమ్మం పట్టణ ఖమ్మం జిల్లా విశ్వబ్రాహ్మణ అధ్యక్షులు అద్దంకి నాగేశ్వరరావు, ప్రధాన కార్యదర్శి సోమేశ్వరాచారి, కోశాధికారి వెగ్గలం వెంకటేశ్వర్లు, విశ్వబ్రాహ్మణ పట్టణ అధ్యక్షులు గౌరోజు వసంతబాబు, ప్రధాన కార్యదర్శి దేశరాజు వెంకటేశ్వర్లు తదితరులు పాల్గొన్నారు.
ప్రజెంట్ ఇప్పుడు ఒక నిమిషం, ఇప్పుడు బీసీ కమిషన్ సంబంధించిన దాంట్లో గవర్నమెంట్ కులగణన విషయంలో విశ్వకర్మ అనే పేరు సరిగ్గా లేని వల్ల రేపు వినతి పత్రం ఇవ్వడం కోసం మన జిల్లా సంఘం, టౌన్ సంఘం నుంచి పైనుంచి ఆదేశాలు రావడం జరిగింది. రేపు పది గంటలకి మనం అక్కడికి కలెక్టర్ ఆఫీస్కి వెళ్ళి ఇక్కడ బీసీ కమిషన్ వస్తుంది, వాళ్ళకి మనందరం కుల సభ్యులందరం కూడా అసలు విశ్వబ్రాహ్మణ అంటే ఏంటి విధానం మొత్తం వివరించి చెప్పడం కోసం అన్ని పట్టుకొచ్చారు. ఒక రెండు నిమిషాలు మాట్లాడాల్సింది కోరుతున్నాను.
అందరికీ నమస్కారం స్వామి.
టీఆర్ఎస్ గవర్నమెంట్ కులగణన చేసింది. ఆ తర్వాత ఇవాళ మళ్ళీ కాంగ్రెస్ గవర్నమెంట్లో మళ్ళీ కులగణన మొదలైంది. ఆ కులగణన ఫార్మేట్లో ఎక్కడా కూడా విశ్వబ్రాహ్మణ అనే పదం కానీ విశ్వకర్మ అనే పదం కానీ లేదు. వడ్రంగి, కమ్మరి, కంచరి అని ఉంది. ఇంతకుముందు మూడే ఉన్నాయి. శిల్పి యాడ్ చేశారు. అంతకుముందు శిల్పి, కంచరి లేదు. వడ్రంగి, కంసాలి.
ఆ విధంగా చేయాలని కోరుతూ మన వెంకట శ్రీనివాసరావు గారు ఆయన ఎప్పుడు కూడా మనకు అండదండగా ఉండి ఏ కార్యక్రమమైనా మనకు నిర్వహిస్తున్న ముందుండి నడిపిస్తాను
ఎట్లా పోతే అట్లా పోవచ్చు, మనకి
ఉండి నడిపించి కొన్ని సందర్భాల్లో ఆయనే లీడ్ వేసుకొని సక్సెస్ చేసిన సందర్భాలు చాలా ఉన్నాయి. ఎప్పుడు ఆయన ముందుండాలి. అదేవిధంగా ఆయన ముందుంటేనే మనకు కూడా సక్సెస్ సక్సెస్ మాత్రం ఏంటంటే శ్రీనివాస్ గారే. కాబట్టి అదేవిధంగా మనకి ఇంకోటి కూడా ఏంటంటే ఈరోజు ఈసారి వరద బాధితులకు పాప నాకు తెలుసు, కలెక్టర్ గారి దగ్గర పోయి కూడా ఎన్నో చెద్దర్లు ఇచ్చారు. అదేవిధంగా మనం చేసిన కార్యక్రమానికి ఒక పదివేలు ఇచ్చిన తర్వాత అక్కడున్న జనాన్ని చూసి బాధపడి ఇంకొక పదివేలు సార్ ఇంకో పదివేలు ఇస్తానని చెప్పని ఇచ్చి అంత ఉదారమైన స్వభావం సార్. కాబట్టి తప్పకుండా ఏమైనప్పటికీ మనం కొద్దిగా ఇబ్బంది పడే పరిస్థితి ఉంటే తప్పకుండా వాళ్ళు ఆదుకోవాల్సిన సమయం కూడా వస్తే తప్పకుండా ఆదుకోవాలని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, అదేవిధంగా మీ ఫ్రెండ్స్ కూడా ఉన్నారు, వాళ్ళు కూడా కొద్దిగా మనం అవసరమైతే కలిసి వాళ్ళని ఎక్కువ మనం దాటించే ఉపాయం చేద్దాం. ఏదైనప్పటికీ కూడా మనం అన్నింటిలో అందరం కలిసి సక్సెస్ చేసుకుంటే సక్సెస్ అయింది. ఏదో రాజుగారి బిందెలో పాలు పోసినాడు, వాళ్ళు పోస్తారు, నేను వీళ్ళు పోస్తారు, కానీ అందరం అనుకుంటే ఫెయిల్ అయిపోయే ప్రమాదం ఉంది. కాబట్టి ముఖ్యంగా ఒక ఐదారుగురు ఒక పది మంది, ముఖ్యంగా సదానందాచార్య గారు, పాపాచార్య గారు, మీరు మాత్రం అంతా ఏం జరుగుతుంది, ఎంతవరకు కలెక్ట్ అయింది, ఎంతమంది పోయారు, ఏ ఏరియా పోయిండ్రు, ఏ ఏరియా ఉంది అనేది ఎప్పటికప్పుడు కూడా మీరు చూసుకోవాల్సిందిగా ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. అదేవిధంగా రావణపేట అగ్రహారం ఉందా లేదా, ఉందా, ఓకే, అది కూడా మనం మోహనాచార్య గారు ఉన్నారు అక్కడ, వాళ్ళకి అప్పచెప్పినట్టు బాగుంటుంది. ఈ అవకాశం ఇచ్చి నన్ను మాట్లాడాలన్నందుకు ధన్యవాదాలు తెలియజేసి సెలవు తీసుకుంటాను.
నాయకుడు ఎవరైతే ఉన్నాడో are Krishnaiah, ఆయన గారు హైకోర్టును అప్రోచ్ అయ్యాడు. హైకోర్టును అప్రోచ్ అయ్యి ఈ బీసీ కులాలలో చాలా కులాలు ఈ ఫార్మేట్లో లేవు కాబట్టి వాటిని యాడ్ చేయాలని చెప్పేసి, అట్నే ట్వంటీ నైన్ జీవో ఒకటి రద్దు చేయాలని చెప్పేసి ఆయన అన్నాడు. ట్వంటీ నైన్ జీవో గురించి మిత్రులు అడిగారు. ట్వంటీ నైన్ జీవో ఏంటంటే బీసీలో ఉన్న కుర్రాడు ఎవడైనా టాప్ ర్యాంక్ తెచ్చుకుంటే వాడిని టాప్ ర్యాంక్ ఇయ్యరు, ఓసీలో ఇయ్యరు. ఆమె తీసుకొచ్చి మళ్ళీ బీసీలో ఇస్తారట. అప్పుడు బీసీలో ఉన్న మామూలు క్యాడర్ అతనికి అతను రాదు కదా, ఓపెన్లో కొట్టాల్సిన సీటు వ్యక్తి వచ్చి ఇందులో తీసుకుంటే అప్పుడు ఓపెన్ సీట్లలో బీసీలు, ఎస్సీలు, ఎస్టీలు ఎవరైతే ఓపెన్గా రావాలనో వాళ్ళు వాళ్ళకి సీట్లు ఇయ్యరు, వాళ్ళ వాళ్ళ కేటగిరీలలో ఇస్తారు. అప్పుడు మామూలు చదువుకున్న వాడికి బీసీ కేటగిరీలో రాదు. అందుకని ఆ జీవోని రద్దు చేయాలని చెప్పేసి ఆయన హైకోర్టుకు వెళ్ళాడు. అందుకని ఆ దాని మీద తర్వాత మనం కూడా ఏంటంటే విశ్వబ్రాహ్మణ విశ్వకర్మ అనే పదాలు లేవు కాబట్టి ఆ యాడ్ చేయాలని చెప్పేసి ప్రభుత్వం వారు ఇష్యూ చేసిన జీవోలలో రాష్ట్ర ప్రభుత్వం వారు కానీ కేంద్ర ప్రభుత్వం వారు కానీ ఇష్యూ చేసిన జీవోలలో విశ్వబ్రాహ్మణ ఆబ్లిక్ విశ్వకర్మ ఈ వృత్తులని కూడా బ్రాకెట్లో ఇవ్వబడినాయి అని చెప్పేసి మనం అయితే హైకోర్టుకు వెళ్ళటం జరిగింది. హైకోర్టు స్టే ఇవ్వమని అడిగాం, వాళ్ళు స్టే ఇవ్వలేదు. కులగణన స్టార్ట్ అయిపోయింది కాబట్టి స్టే ఇవ్వమని చెప్పారు. కాబట్టి దాని మీద హైకోర్టు వారు ఏం చేశారంటే ఆల్రెడీ గవర్నమెంట్ ఈ బీసీ సంఘాలు మేము గొడవ చేసిన తర్వాత బీసీ కమిషన్ అని చెప్పేసి నిరంజనరావు కమిషన్ చేశారు.
ఇప్పుడు నేను బుక్ స్టాల్ బుక్ స్టాల్ ఉందిగా, బుక్ స్టాల్
ఆ కమిషన్ మేము నమ్మట్లేదని చెప్పేసి హైకోర్టులో వాదనలు జరిగినాయి.
ఇంజనీరింగ్ రైట్ పక్క ముందు పక్క
దాని మీద హైకోర్టు వారు ఒక ఐఏఎస్, రిటైర్డ్ ఐఏఎస్ ఆఫీసర్ని వెంకటేశ్వరరావు గారిని వారిని కమిషన్ చేశారు.
అంతకన్నా నువ్వు మూల మీద మూల మీదనే ఉంది బుక్ స్టాల్ అంటున్నా. మూల మీద,
దానికి ఒక పేరు పెట్టారు హైకోర్టు వారే, డెడికేటెడ్ చైర్మన్ డెడికేటెడ్ కమిషన్ అని చెప్పి దానికి ఒక పేరు పెట్టారు.
ఆ మూల మీద బుక్ స్టాల్.
ఆయన గారు అన్ని జిల్లాలు కూడా చేస్తున్నారు. మీరు ఇచ్చే రిపోర్ట్ ఏదైతే ఉందో, కులాలు ఏదైతే ఇస్తారో, కుల నాయకులు అయితే ఏవైతే ఇస్తారో అవన్నీ కూడా మీరు క్రోడీకరించి మాకు మాత్రమే రిపోర్ట్ చేయాలి తప్ప గవర్నమెంట్ రిపోర్ట్ చేయొద్దు అని చెప్పేసి వాళ్ళు క్లియర్గా చెప్పారు.
కొంచెం యువతలు, యువతల కొంచెం యువతల రైట్ సైడ్ చూడాలి, రైట్ సైడ్ ఎవరు లెఫ్ట్ కదా.
దీన్ని బేస్ చేసుకునే రేపు జడ్జిమెంట్లు వస్తుంది. అందుకని మనం మన కులం సంబంధించి మనం రేపు రిప్రజెంట్ చేస్తా ఉన్నాం.
బుక్ స్టాల్ కనపడుతుంది
కలెక్టర్ ఆఫీస్ నుంచి మన అన్ని కులాల వాళ్ళకి ఫోన్లు వచ్చినాయి.
అది పక్కన పద్మా జ్యువెలరీస్, పద్మా జ్యువెలరీస్.
రేపు అందరూ కూడా పదింటి నుంచి ఐదింటి వరకు ఆయన అందుబాటులో ఉంటారు కలెక్టర్ ఆఫీస్లో. కాబట్టి మనం చాలా మంది అందరంగా వెళ్ళి మన రిప్రజెంటేషన్ చేయాలని చెప్పేసి దానికి సంబంధించి జియో కాపీలు కూడా మనం అందజేస్తాము.
సార్ ఇటు ఇక్కడ ఇక్కడ ఇటువైపు చూడండి,
ఆ వ్యతిరేకించి మీరు కులగణన చేయడం కరెక్ట్ కాదని చెప్పేసి చెప్పడం జరిగింది.
Right side.
చెప్తున్నాం మనం ఆ విధంగా రేపు మనందరం కూడా రేపు పదింటికల్లా దయచేసి అందరం కూడా ఇది మన కులానికి సంబంధించిన ఇష్యూ కాబట్టి మన నష్టం జరుగుతుంది, కులానికి నష్టం జరుగుతుంది కాబట్టి మనందరం రేపు ఐక్యంగా కలెక్టర్ ఆఫీస్కి వెళ్ళి ఆ డెడికేటెడ్ చైర్మన్ గారికి రిప్రజెంటేషన్ జిల్లా కమిటీ ద్వారా, అట్లే నగర కమిటీ ద్వారా, మన విశ్వబ్రాహ్మణులు అన్ని సంఘాల ద్వారా ఈ మనం మెమోరాండం రేపు వారికి అందజేయాల్సిన అవసరం ఉందని చెప్పేసి మీరందరూ కూడా హాజరు తప్పకుండా హాజరు కావాలని చెప్పేసి ఉన్న పెద్దలందరూ కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేసి తెలియజేస్తాం.
ఇది కానీ వృత్తి కూడా మన తెలంగాణ మన తెలంగాణ రాష్ట్రం తరఫున విశ్వబ్రాహ్మణ అర్చక పురోహితుల తరఫున ఆ వృత్తి అన్నప్పుడు ఇక్కడ ఆ పౌరోహిత్యం అనేటువంటిది చేర్పించాలని నేను కోరుతున్నా. అట్లా లేకపోతే వడ్రంగం అంటాం, మాకు సామాన్లు ఇస్తారా? ఇయ్యరు. లేదా బంగారం పని అంటారు, మేము బంగారం షాప్ పెట్టుకోగలమా? మాకెవ్వరు. మేము చేతులు పోయేది లేదు. వడ్రంగం అంటే కర్ర కోసం కత్తి పోను. కాబట్టి మాది కూడా ఒక వృత్తిగా పౌరోహిత్యం అనేటువంటిది కూడా పెట్టాలని జిల్లా తరఫున రేపు ఇవ్వాలని నేను వారి అధ్యక్షుల వారిని కోరుతున్నాను.
అప్పుడు మన ఒకటో తారీఖు జరగబోయే
ఇవాళ కులగణన కోసం.
మనం రాసిందే తీసుకోవాలి. ఇప్పుడే రాశారా?
వనభోజన కార్యక్రమాల కోసం పాంప్లెట్లు రెడీ అయినాయి, బుక్స్ రెడీ అయినాయి. ఈరోజు బ్రహ్మంగారు సన్నిధిలో పూజా కార్యక్రమం పెద్దల సమక్షంలో చేయించుకొని అందరి పాంప్లెట్ డిస్ట్రిబ్యూట్ చేసి ఒక్కొక్క సంఘానికి ఎన్నైతే పాంప్లెట్లు ఇవ్వాలన్నది పాపాచార్య గారు, సదానందాచార్య గారు డిసైడ్ చేస్తారు.
రాశాడు విశ్వబ్రహ్మ రాశాడు.
బుక్కులు కూడా ఇవ్వడం జరుగుద్ది. రేపటి నుంచి అందరం కూడా సమిష్టిగా ప్లాన్ చేసుకొని అందరం కూడా మనం డొనేషన్కి బయలుదేరాల్సిన అవసరం ఉంది. అందరూ కూడా హార్ట్ఫుల్గా పనిచేసి, అందరూ కూడా సంతో మన ఇష్టపూర్వకంగా పనిచేసి ఎక్కువ డొనేషన్ వచ్చే ప్రయత్నాలు చేయాలి. చేసి చాలామందికి ఎక్కువ శాతం భోజనాలు పెట్టడం కోసం ప్రోగ్రాం సక్సెస్ చేయడంలో కీలక పాత్ర వహించాలని అని కోరుకుంటున్నాను. అలాగే ముఖ్యంగా మనకి గత చాలా సంవత్సరాల నుంచి మన సంఘంలో టౌన్ సంఘం సరిగా లేనప్పుడు కానీ అన్ని టైం లేనట్టు వెంకటేశ్వర శ్రీనివాసరావు ఆయన భుజం మీద వేసుకుని చాలాసార్లు ఒక స్వామి రమేష్ గారి తోటలో కావచ్చు, వేరే చోట్ల ఆయన ఆయన ఆధ్వర్యంలో నష్టం వచ్చినా కష్టం వచ్చినా కూడా ఎక్కువ నష్టాలు జరిగినాయి. అలాంటి టైంలో కూడా వారు వండించి చాలామంది వేలాది మంది భోజనాలు అందరూ సమిష్టి కృషి చేసి విజయవంతం చేయడం జరిగింది. ఆ వారసత్వం భాగంగానే మన టౌన్ సంఘం ఎన్నికైన తర్వాత మనందరి ఆధ్వర్యంలో ఒక కమిటీ వేసుకున్నాం. ఆ కమిటీలో వారు వీరు లేకుండా ఖమ్మం నగర విశ్వబ్రాహ్మణులు అండ్ జిల్లా సంఘం సభ్యులుగా ఉండి వెంకటేశ్వర శ్రీని గారి సలహాలు సూచనలు సపోర్ట్గా తీసుకొని తిరుపతి గారు మరియు సీనియర్ పెద్దలు బాబాచారి గారు, సోనుప్రసాద్ గారు, అలాగే సాంబశివరావు గారు అన్ని సంఘాల సలహాలు సూచనలు తీసుకొని పోయిన సంవత్సరం అంతకుముందు సంవత్సరం కూడా ముందుకెళ్ళడం జరిగింది. హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అయింది. భయంకరమైన ఎలక్షన్లో కూడా ఏ కులస్తులు కూడా వన భోజనాలు పెట్టలేమని భయపడే సమయంలో కూడా మనం వెంకటేశ్వర గారు కావచ్చు, మీరు కావచ్చు, కమిటీ మెంబర్స్ గారు ఎక్కడా తగ్గేదే లేదు, మనం పెట్టవలసిందే అని చెప్పేసి అని అన్ని రకాల సక్సెస్ చేసిన కార్యక్రమాలు కీలక పాత్ర పోషించి మీ అందరూ ధన్యవాదాలు తెలియజేసుకుంటారు. మళ్ళీ నవంబర్ వచ్చింది. నవంబర్ మాసంలో మరి పెట్టాలా వద్దా, వరద బాధితుల్లో మన మూడు వందల ముప్పై కుటుంబాలు ఇబ్బందులు పడి ఉన్నాయి. ఎట్లా దాని విషయంలో కూడా డొనేషన్లో కూడా వెంకటేశ్వర గారు, ఇరుకుర్తి గారు, ముఖ్యంగా సువర్ణ ప్రసాద్ గారి టీము, అలాగే ఖమ్మం నగర టీము అందరం కూడా వారి తోచినంత సహాయ సహకారాలు అందించడం జరిగింది. ఆయన్ని దృష్టిలో పెట్టుకుని ఈసారి పెట్టకూడదేమో అని అనుకున్నాం. కానీ కొంతమంది పెద్దలు ఇది ఒకసారి బంద్ చేయడం జరిగితే మరి అదే కంటిన్యూ అయింది. ఇప్పుడు మంచి సక్సెస్ఫుల్గా వచ్చింది, అందరికీ సంఘం అంటే గుర్తింపు వచ్చింది. ఈ టైంలో ఆపొద్దు, ఎట్లా అయినా సరే కష్టమో నష్టమో మీరు అందరూ నిర్ణయం చేసుకుని పెట్టవలసిందని చాలా వరకు ఇన్ఫర్మేషన్ చెప్పబట్టి మనం పెట్టడం జరిగింది. ఈ కార్యక్రమంలో అందరం కలిసి మ్యాక్సిమం ఎంతవరకు మంచితనంగా థాట్ఫుల్గా అడిగి ఉన్న దాంట్లో జాగ్రత్త సాటిస్ఫాక్షన్తో కార్యక్రమం సక్సెస్ చేయవలసిందని కోరుకుంటూ, అలాగే ఇందులో ఎన్నైతే సంఘాలు ఉన్నాయో మనకి అనుబంధంగా అన్ని సంఘాలు కూడా గురుగారు అన్నట్టుగా ఇంకా పాంప్లెట్ చూడలేదు కాబట్టి చూస్తే అర్థమైతే పురోహిత సంఘం కూడా దాంట్లో పేరు ఉంటుంది. అందరూ కూడా, ఎందుకంటే ఈ సంఘంలో ఐదు వృత్తులతో పాటు ఉద్యోగ సంఘాలు, దోగుడు సంఘాలు, కార్పెంటర్ సంఘాలు, తర్వాత మళ్ళీ మన పురోహిత అర్చక సంఘాలు అన్నీ కూడా సపోర్ట్తో ఈ కార్యక్రమాలు జరుగుతాయి. ఇది మా యజ్ఞం లాంటిది, మా పుణ్య కార్యక్రమం కూడా ఇది. చాలా మందికి వేలాది మంది భోజనాలు పెడతా ఉన్నాం ఇందులో. అందులో కనీసం వెయ్యికి రెండు వందల మంది, మూడు వందల మంది పేదవాళ్ళు ఉంటారు. వాళ్ళు చాలా హ్యాపీగా ఇది మా కుటుంబాలు, ఇది మా మా బంధువులు ఇంతగానం పెడుతున్నారు ధైర్యంతో ఉండడానికి చాలా కీలక పాత్ర సమయం ఇది. అలాంటి టైంలో మీరు అందరూ కష్టపడి వాళ్ళందరికీ సరైన అన్ని రకాలుగా సహాయ సహకారాలు చేసి చక్కగా భోజనం పెట్టి మన కులం ఉందని ఒక జెండా చూపించి వాళ్ళందరికీ అండదండగా ఉంటామని చెప్పేసి భరోసా ఇచ్చి దానికోసమే మనం వనభోజనం పెట్టుకోవడం జరుగుతుంది. కావున మీరు అందరూ కూడా పోయినసార్లకి సహాయ సహకారాలు అందించాలని, అందరూ కలుపుకొని పనిచేయాలని చెప్పి కోరుకుంటూ ఇప్పుడు ఇక్కడ జరుగుతున్న బ్రహ్మంగారి గుడి దగ్గరికి వెళ్ళి మన పాంప్లెట్ ఆవిష్కరణ చేసి ఆ పాంప్లెట్లన్నీ చూసుకుని బుక్స్ కూడా వచ్చిన బుక్స్ కూడా ఇచ్చి ఇక్కడ నుంచి పాపాచార్య గారు, సదానందాచార్య గారు, సువర్ణ ప్రసాద్ గారు అందరం కలిసి ముందుకెళ్దాం. ఎట్లా వెళ్ళాలన్నది గైడెన్స్ తీసుకుని ఇక రేపు నుంచి మొదలు పెట్టుకోవాల్సిన అవసరం టైం దగ్గరికి వచ్చింది.
డోర్ బయలుదేరుతారు.
ఎక్కడ మన కులస్తులు మంచి ఐడెంటిఫై మంచి స్థాయిలో ఉన్నారో వాళ్ళ దగ్గరికి వెళ్ళి తీసుకొచ్చి మన వాళ్ళు కూడా భాగస్వామ్యం చేసి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని కోరుకుంటూ ముందుగా మనం ఒక్కసారి అక్కడికి వెళ్ళి వస్తాం చెప్పి ఆలోచిద్దాం.
నేను ఇస్తాను, నువ్వు కూడా. నేను ఇస్తాను, నువ్వు కూడా. నేను ఇస్తాను, మీరు ఉంటారు.
సదానందాచార్య గారు. అలాగే రేపు ఇప్పుడు ఈ నాలుగు రోజులు చేసిన కార్యక్రమంలో పాంప్లెట్ రెడీ అయింది, బుక్స్ పోయిన సంవత్సరాన్ని ఉన్నాయి, అవి ఇరవై మూడు ఒకటి ఇరవై నాలుగు ఒకటి సరిపోద్ది. ఆ తర్వాత టెంట్ హౌస్ కుర్చీలు మాట్లాడడం మొత్తం జరిగింది, స్టేజ్ మాట్లాడడం జరిగింది, మైక్ మాట్లాడడం జరిగింది, తోట మాట్లాడడం జరిగింది. తోట వచ్చేసి మన మమతా రూట్లో అదే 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 గొల్లగూడెం కొత్తగూడెం ఉంది కదా, ఆ రూట్లో బృందావన్ గార్డెన్ మధుసూరి గారి తోట పక్కన యువతల పక్కన అది కూడా తీసుకోవడం జరిగింది. అవన్నీ కూడా అడ్వాన్స్ ఇవ్వడం కూడా జరిగింది. ఇకపోతే భోజనాలు కూడా మాట్లాడేది ఉంది. మరి రేపు నుంచి మొదలు పెడితే రేపు కూడా భోజనాలు సుధాకర్ కూడా పిలిచి మాట్లాడడం జరిగింది. కావున ఇప్పటివరకు జరిగిన కార్యక్రమాలు ఇవి.
ఎక్కువ తోట కదా.
ఇక్కడి నుంచి ఆ కార్యక్రమం కూడా కంప్లీట్ చేసి ప్రథమైన కార్యక్రమం ఏముందంటే డొనేషన్ తిరగడం.
కాలేజీ
కొద్దిగా అందరూ కూడా ఇంట్రెస్ట్ పెట్టి ఇది నాకు సంబంధం లేదు అనుకోకుండా ఏదైనా మనసు నచ్చుకున్నట్టుగా అనిపిస్తే క్షమించాలని కోరుకుంటూ ఈ కార్యక్రమాన్ని సమిష్టి కృషి అవసరం.
దొరకలేదు, మా టైం లేదు. అది మన వెనకాలనే అయిపోయింది.
సమిష్టి కృషి విశ్వకర్మాన్ని దృష్టిలో పెట్టుకోండి.
మనం దాని వెనకాలనే.
క్రమంగా రాగండి, తర్వాత మాట్లాడుకుందరు కానీ ఫోన్లో. సమిష్టి కృషి అవసరం. సమిష్టి కృషి కూడా మనందరూ విశ్వబ్రాహ్మణులకు పనిచేస్తున్నాం, మన కులాన్ని పనిచేస్తున్న దృష్టిలో పెట్టుకుని ముందుకెళ్ళాలని చెప్పి కోరుకుంటూ ముఖ్యంగా మా బాస్ వెంకటేశ్వర గారి సహాయ సహకారాలు ఆశీస్సులు మా సంఘాలకు ఉండాలని వారికి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అంటే వారికి వ్యక్తిగతంగా వారికి వ్యక్తిగతంగా అన్ని రకాలుగా ఫ్రెండ్స్ ఇస్తూ ఉంటారు, అన్ని రకాలుగా. ఎందుకంటే ఆయన చాలా కీలక పాత్ర. ఇవాళ మన రౌండ్ టేబుల్ కూర్చోకముందు కూడా సింగిల్గా ఉండి మనందరం తయారు చేసి కూడా వనభోజనాలు పెట్టిన రోజులు ఉన్నాయి. కావున సరే వారికి కూడా డొనేషన్ ఇచ్చి ఈరోజు ఎక్కువ మోతాదు ఇవ్వడం జరిగింది ఈ సంవత్సరం కూడా. అయినప్పుడు కూడా మనం వెళ్ళి గౌరవంగా తిరిగి ఆయన ద్వారా కూడా కొంత చందాలు కూడా వసూలు చేసుకుని ముందుకు వెళ్ళాలని చెప్పేసి ఆయన ఎంత అవసరం మనకి అని చెప్పి తెలియజేసుకుంటూ సెలవు తీసుకున్నాను. ఒక నిమిషం సోను ప్రసాద్ గారు కూడా మాట్లాడి రెండు రెండు నిమిషాలు
మరి బిజీగా ఉండటం వల్ల కాబట్టి ఈరోజు మంచి కార్యక్రమం, మంచిగా నిర్ణయం తీసుకోవడం జరిగింది.
మీకు అలాగే.
అందరం కలిసాం. ఇదే విధంగా మనం అందరం కలిసి సక్సెస్ చేద్దాం. అయితే ఒకటి ఇప్పుడు చెప్పినట్టుగా మన అందరం కలిపి ఒక ఏరియాకి ఒక బాధ్యులను ఒకళ్ళు అప్పచెప్పి ఆ ఏరియా బాధ్యులు మేము అందరం తిరుగుతూ ఉంటాం, అందరం ఒక తిరగటం మీరు వీళ్ళు తిరిగి ఒకళ్ళే చేయాలని సాధ్యం కాదు. కాబట్టి ఏ సంఘం వాళ్ళు ఆ సంఘం వాళ్ళు చేస్తుంటాం. అదేవిధంగా మా ఏరియాలో ఉన్నటువంటి వాళ్ళని కూడా రాపిస్తే ఇప్పుడు మా ఉద్యోగ సంఘం ఒక ఉద్యోగుల దగ్గరికి పోయి రాయిస్తే సరిపోదు. కాబట్టి మా ఏరియాలో ఉన్నటువంటి మన వాళ్ళ మన ఒక ఉద్యోగులు ఒకళ్ళ ఇంటికి పోయాం, అక్కడ వాళ్ళ ఇంటి అమ్మట ఉన్న విశ్వబ్రాహ్మణులు కూడా మనం రాయించుకుంటే ఈజీగా అయిపోతుంది. అదేవిధంగా కార్పెంటర్స్ ఉన్నారు, వాళ్ళు పోయారు, అటువైపు ఉద్యోగులు ఎవరో ఉంటారు అక్కడ, వాళ్ళతో కూడా మీరు కూడా రాయించాలి. అట్లా మనం అందరం కలిపి సమిష్టి చేస్తే సక్సెస్ అయితే. అదేవిధంగా శిల్పులు వీళ్ళు కూడా ఉన్నారు. ఎక్కడికి పోయినా మనం టోటల్గా అంతా కవర్ కావాలి. కానీ పెద్దవాళ్ళు ఎవరైతే ఉన్నారో ఇక్కడ పెద్ద తలకాయలుగా మన సదానందాచార్య గారు కానీ, పాపాచార్య గారు, శ్రీనివాస్ గారు, వీరు పెద్దవాళ్ళని ముఖ్యంగా కొంతమంది టార్గెట్ చేసుకొని వాళ్ళ దగ్గరికి పోయి వాళ్ళ నుంచి మీరు ఎక్కువ గ్యాదర్ అయ్యేటువంటి వాళ్ళని పేరు రాసుకొని వాళ్ళ దగ్గరికి పోతే బాగుంటుందని చెప్పి నేను నా అభిప్రాయం తెలియజేస్తున్నా. కాబట్టి ఏ విధంగా ఏమైనప్పటికీ కూడా ఇది ఒక మహాయజ్ఞాన్ని మనం స్టార్ట్ చేసాం. ఆ యజ్ఞాన్ని పూర్తయ్యే వరకు చెప్పారు, ఈసారి మనం కొంచెం ఎక్కువ కష్టపడాలి, మనం ఎక్కువ జమ చేసుకోవాలి. పెద్దవాళ్ళు కొంత వాళ్ళు ఆల్రెడీ పెట్టున్నారు చాలా రకాల ఈ మధ్య జరిగినటువంటి రకరకాల వరదలు, కరువులు, కాటకాలు, వీటన్నిటి కూడా చాలా సమస్యలు వాళ్ళందరూ కూడా పార్టిసిపేట్ చేశారు.
ఎట్లా బోనకల్ రోడ్డు పోమంటే అటు మెట్రో రోడ్డు
కాబట్టి మళ్ళీ మనం ఒత్తిడి చేయడం, వాళ్ళని అడగటం అనేది కూడా కాదు. కాబట్టి అయినప్పటికీ వాళ్ళు ఎక్కువ ఇస్తారు, మన అందరికంటే వాళ్ళే ఎక్కువ ఇస్తారు.
మంచిది మంచిది.